సినిమా ఇండస్ట్రీ వాళ్ళని.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సామాజిక కార్యకర్త ముడుపు మౌనిష్ రెడ్డి దసరా ఉత్సవాలలో ఘనంగా జరుపుకోవాలని బియ్యం పంపిణీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా ఉత్సవాలని దుర్గా శారదే మాత ఆశీస్సులతో మానవ సేవ మాధవ సేవ అన్న రీతిలో అన్నారు. ఆయనకు తోచినది ఉడతా సాయంగా నలభై ఐదు లక్షల తోటి బియ్యం పంపిణీ సందర్భంగా అందరూ సమిష్టిగా ఈ పండుగ జరుపుకుంటూ అన్నం తినాలన్న సంకల్పంతో వారికి ఈ పంపిణీ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
బాగుండాలని కోరుకుంటున్నాను. అందరు కూడా ఒకటే కోరుకోవాలండి, అందరం బాగుండాలా, అందరిలో మనం బాగుండాలా, ఆ ఒక్కదాంతో అందరం పోవాలా. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు అందరికీ కూడా దేవి నవరాత్రి అనగానే భక్తి శ్రద్ధలతోని నియమ నియమనిష్టలతో అందరితో అందరు బాగుండాలని మీరు పూజలు చేస్తారు కాబట్టి మీతో పాటు ఆదిలాబాద్ పట్టణ ప్రజలందరూ బాగుండాలా. అండ్ ఈ సేవలు అందరూ కూడా వినియోగించుకోండి. మా వంతుగా ఎంతైతే అంతవరకు చేస్తూనే ఉంటాము. కొంచెం ఓపికతో ఉండండి. ఇంత పెద్ద సంఖ్యలో మేము కూడా అనుకోలేదు ఇట్లా వస్తారని. అందరికీ కూడా మరొకసారి జై మాతాది, జై మాతాది.
జై దుర్గాదేవి, జై శారదాదేవి, జై మాతా.
ఇంకా ఏదైనా మెడికల్ పరంగా కానీ విద్యలో విద్యా వైద్యంలో మేము ఫోకస్ ఎక్కువ చేస్తున్నాం. ఇంకేదైనా అవసరాలను మా దృష్టికి తీసుకురండి. మా తగినంత ఎంతవరకు వచ్చినంత సాయం చేస్తూనే ఉంటాం. అందరికీ కూడా.